నమస్తే అండి. ఈరోజు శుక్రవారం డే అనమాట. ఏ విధంగా సాగింది అనేది ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నానండి. అంతా ఉదయాన్నే హడావిడి హడావిడిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళడము, నేను టిఫిన్ చేయడము, ఈ వంట చేసుకోవడము, తర్వాత పూజ ఇవన్నీ ఉంటాయి కదండి శుక్రవారం. అందుకే హడావిడి హడావిడిగా ఉంటుందండి శుక్రవారం శనివారాల రోజులు. అందుకని త్వరగా లే నిద్ర లేచేశానండి. నాలుగున్నరకే నిద్ర లేచాను చీకట్లో అనమాట. ఇంకా పేడగల్లాపి జల్లాలి ఆరుతుంది అనేసి నాలుగున్నరకే లేచేసి పేడగల్లాపి జల్లేస్తున్నానండి. ముందుగా చీపురుతో అంతా తుడిచేసి పేడగల్లాపి జల్లేసానండి. ఈ పేడగల్లాపి అంతా ఆరే లోపల ఇంక ఇంట్లో అంతా చీపురుతో తుడిచేసి మాపు పెట్టేశానండి. చాలా చక్కగా కనపడుతుంది కదండి పేడగల్లాపి జల్లినది. ఆ పేడగల్లాపి ఆరుతుందనేసి ఇంట్లో అంతా చీపురుతో తుడిచేసి మాపు పెట్టేస్తున్నానండి. మాపు అనమాట. శుక్రవారం రోజు నేను నీ మాప్ పెట్టేటప్పుడు వాటర్లో ఉప్పు పసుపు వేసి మాప్ పెట్టేస్తానండి. మొత్తం మాప్ పెట్టేశాను, కంప్లీట్ అయిపోయిందనమాట ఇంట్లో అంతా. ఇంకా బయట కూడా మా తుడిచేస్తున్నానండి. బయట ఇదంతా నీళ్ళు జల్లేసి ముందు తుడిచేస్తున్నాను మాపుతో. ఇక్కడంతా పక్షులు అనమాట. మాపు బయట వేరే మాపు ఉంటుంది, ఇంట్లోకి వేరే మాపు ఉంటుందండి. బయటది కూడా రెడ్ కలరే అనమాట, ఇంట్లోది కూడా రెడ్ కలరే, రెండు రెడ్ కలరే ఉన్నాయన్నమాట. కన్ఫ్యూజ్ కాకోకుండా కర్రలు ఒకటి చిన్నది ఒకటి పెద్దది ఉందండి. ఇక్కడ పిట్టలు అనమాట. ఈ తీగ మీద కూర్చొని రెట్టలేస్తూ ఉన్నాయండి తెల్లగా. అందుకే ఫస్ట్ నీళ్ళు పోసి నానబెట్టేశాను, అది బాగా నానితే ఊడొస్తుందిలే అన్నట్లు అంతా నానబెట్టేసి ఇంకా మాపేసి తుడుస్తూ ఉన్నానండి. ఇంకా తుడిచానో లేదో ఉదయం, మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ పిట్టలన్నీ రెట్టలు వేసి పెట్టేశాయండి. ఆడ డైలీ ఆడ కూర్చొని ఇంక వాటి పని అవి చేస్తూ ఉన్నాయి. ఇంకా మాపు పెట్టడం అంతా అయిపోయింది కదండి బయట ఇంట్లో అంతా. ఇంకా స్నానం చేసి వచ్చేసి ఇంకా గడపకి పసుపు రాసేస్తున్నానండి. ఫస్ట్ ముందుగా గడపను నీళ్ళతో కడిగేసానండి. మొత్తము నీళ్ళతో కడిగేసి పసుపు రాసేసి కుంకుమ అలంకరిస్తున్నానండి. చూడండి, గడపకు కుంకుమ పసుపు రాసేసి కుంకుమ అలంకరించగానే ఎంత కలగా కనపడుతుందో గడప అన్నమాట. ఇంకా ఇక్కడ పసుపు కూడా అలంకరించేశానండి. తర్వాత ఇంకా గడపకి ముగ్గు వేస్తున్నానండి. గడప ముందర ముగ్గేస్తున్నాను అనమాట. నేను శుక్రవారం ప్రతి శుక్రవారము గడప దగ్గర కానీ ముంగిట కానీ తామర పువ్వు అంటే కమలం పువ్వు ఎక్కువగా ముగ్గేస్తూ ఉంటానండి. కమలం ముగ్గు అనమాట. అందుకే ఈరోజు కూడా కమలం ముగ్గు వేసాను, సింపుల్గా వేసానులేండి. ఇంకా బయట కూడా కొద్దిగా ఆరిందండి, అందుకే బయట కూడా కమలం ముగ్గు వేసేసానండి. ముగ్గేసిన తర్వాత వాటికి రంగులు కూడా జల్లేసాను. రంగులు జల్లేసి ఇంకా తులసి కోట దగ్గర కూడా అంతా అలంకరిస్తున్నానండి. పసుపు అంతా తులసి కోటను అంతా నీట్గా నీళ్ళు పోసి కడిగేశానండి. కడిగేసి పసుపు రాసి అదంతా రుద్దేస్తున్నాను. అది ఆరే లోపల ఇంకా తులసమ్మకి ఇక్కడ పసుపు రాసి నిండుగా కుంకుమ అలంకరిస్తున్నానండి. తులసమ్మ దగ్గర ఈ విధంగా పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి మనిషికి. చూడండి, చాలా కళగా కనబడుతుంది తులసమ్మ అన్నమాట. ఇక్కడ కోట తులసి కోటకు కూడా పసుపు అందుకు కుంకుమ అందుకు అలంకరించేస్తున్నానండి. ఇంకా ఇది తడి మీద మనం ముగ్గేస్తే ముగ్గు బాగా రాదండి, అందుకే ఆరిన తర్వాత వేద్దామని అలంకరించి పెట్టేశానండి. ఇంకా నేను వంట పని చేస్తూ ఉంటే మా పాప ఇక్కడ స్వామి అమ్మవార్లకు పువ్వులు అలంకరించిందనమాట, చామంతి పువ్వులు. నేను మాలలు అలంకరించేశానండి. నిన్న సాయంత్రమే మాలలు అల్లేశాను. ఆ మాలలు ఉంటే ఇప్పుడు స్వామి అమ్మవార్లకు అలంకరించేశాను అనమాట. ఈ విధంగా అలంకరించేసి స్వామి అమ్మవార్లకు పాలు బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి పూజ కంప్లీట్ చేసుకున్నానండి. దీపము ధూపము నైవేద్యము సమర్పించి పూజ చేసుకున్నానండి. ఈ విధంగా పూజ చేసుకుంటే మనిషికి ఎంతో ప్రశాంతత కలుగుతుందండి. ఇంట్లో ఉండే పా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా వచ్చేస్తుందండి. ఇంకా తులసి కోట దగ్గర కూడా అంతా ఆరిందండి. అందుకే ఇక్కడ ముగ్గు పెట్టేసి ఇంకా దీపం పెట్టేశాను తులసి కోట దగ్గర కూడా. ఇంకా నైటే సామాన్లు అవన్నీ కడిగేసాను కదండి, అది స్టవ్ అందుకు అవన్నీ సర్దేసుకొని ఇంకా ముందుగా స్టవ్ పైన పాలు పెట్టేశానండి. ఇంకో స్టవ్ పైన అన్నాన్ని పెట్టేశాను. పాలు వేడెక్కాయి అన్నమాట. ఇంకా అన్నం కూడా అయిందండి. ఈ రెండు దించేసి ఇడ్లీ పిండి ఉందండి. నిన్న ఇడ్లీ పెట్టేశాను కదండి, ఇడ్లీ బ్యాటర్ ఇంకా కొద్దిగా ఉందన్నమాట. అందుకని ఇడ్లీకి ఇడ్లీ పిండి పెడుతున్నానండి. స్టవ్ పైన ఇడ్లీలకు పెట్టేశాను. ఇంకో సైడు చట్నీ చేశాను అనమాట. తర్వాత ఇంకా మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్లో కావాలి కదండి, అందుకే బెండకాయ కర్రీ రసం పెట్టేశానండి. ఇంకా అవన్నీ వీడియో తీయలేదండి, హడావి హడావిడిగా ఉందండి. ఈరోజు పిల్లలకు చిల్డ్రన్స్ డే కదండి, అందరికీ చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు అండి. మా పాపకి ఈ విధంగా జడ వేసి ఇంకా పువ్వులు అలంకరించానండి. నాకు జడ.